కలశంపై ఉంచిన కొబ్బరికాయను ఇలా చేస్తే ఏ దోషం ఉండదట. నోములు, వ్రతాలు తదితర పూజా కార్యక్రమాల్లో గాని, దేవాలయాల్లో జరిగే దైవ కార్యాలలో గాని కలశారాధన జరుగుతూ ఉంటుంది. రాగి చెంబు లేదా వెండి చెంబును కలశంగా ఉంచి దానికి పసుపు, కుంకుమలు పెడతారు. ఆ కలశంలో కొంత నీరు పోసి అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం, పూలు వేస్తారు. కలశంపై మామిడి ఆకులు చుట్టూ ఉండేలా పెట్టి వాటిపై కొబ్బరికాయను ఉంచుతారు. కొబ్బరికాయకు వస్త్రం చుట్టి పూజిస్తారు. ఇక పూజ అయిన తరువాత ఈ కొబ్బరికాయను ఏం చేయాలనే సందేహం చాలా మందికి కలుగుతుంది. దేవాలయాల్లో అయితే ఇలా కలశానికి ఉపయోగించిన కొబ్బరికాయలను పూర్ణాహుతికి వాడుతుంటారు. అదే ఇళ్లలో అయితే నీటి ప్రవాహంలో నిమజ్జనం చేయడం గాని, అలా వీలు కాకపోతే దగ్గరలోని ఏదైనా జలాశయంలో గాని నిమజ్జనం చేయవచ్చు. లేదంటే నోములు, వ్రతాల సమయంలో పీఠంపై గల బియ్యం బ్రాహ్మణులకు ఇస్తూ ఉంటాం కాబట్టి వాటితో పాటు కొబ్బరికాయను కూడా ఇవ్వడం వలన ఎలాంటి దోషం ఉండదని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.